అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే గుత్తి వంకాయ అయితే వండుకుంటున్నాము. వంకాయ అయితే ఇలా చీరుకోవాలండి. చూడండి, దీంట్లో అయితే ఉల్లిపాయ పేస్టు, కారం, మసాలా, ధనియాల పౌడర్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు అయితే వేసానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలండి బాగాను. చూడండి, ఇవన్నీ అయితే బాగా కలుపుకున్నాము. ఇప్పుడైతే వంకాయలు అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా వంకాయలో పెట్టుకున్నామండి. ఎంతమందికి ఇష్టం అండి గుత్తి వంకాయ కూర అంటే? ఇప్పుడైతే గిన్నె పెట్టుకున్నామండి. ఇలా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేశాను, నూనె అయితే పోసాను, కొద్దిగా పసుపు వేసానండి, కరివేపాకు అయితే వేసానండి. ఇది బాగా వేగాక వంకాయలు వేసుకుందామండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చూడండి, వంకాయలు వేసాను, బాగా మగ్గాలండి. అయితే చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నాను. చింతపండు పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. చూడండి, ఇవైతే మగ్గినాయండి. ఇంకొంచెంసేపు అయితే మగ్గనిద్దాము. ఇవి సార్లు వంకాయలండి. చూడండి, ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. ఇదైతే బాగా మగ్గిపోయినాయండి. కొద్దిగా అయితే వాటర్ వేసాను. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది, గుత్తి వంకాయ కూర. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. Thank you for watching.